ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున మరి సాయంత్రము ఐదు గంటల సమయంలో ఈ ఒక వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. మరి ఆల్ వెహికల్ ఈరోజు బంపర్ ఆఫర్లతో వదులుతానండి. మరి మీరే చూడండి, మన అడ్రస్సు లొకేషను గూగుల్ మ్యాప్లో కొడితే Malli cars M P L double one double one అని కొట్టండి, డైరెక్ట్ లైవ్ లొకేషన్ వస్తుంది. నా అడ్రస్ చాలామంది అడుగుతూ ఉంటారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్. మరి గూగుల్ మ్యాప్లో కానీ మళ్ళీ కార్స్ అని కొడితే వస్తాయండి. వితియోస్ వితియోస్ అంటే ఒక క్లారిటీ. పద్నాలుగు డిసెంబర్ అంటే పదహైదు మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. మూడు లక్షల తొంభై వేలు అంటే three lakhs ninety thousand. Central lock, remote, A C సూపర్గా ఉంది. స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అది వేరే వైట్ కలర్ అండి. కేవలం ఈ రేటు మూడు లక్షల తొంభై వేలు, three lakhs ninety thousand ninety thousand. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, వీడిఐ అంటే ఒక క్లారిటీ అండి. పది మోడల్ అండి. వైట్ కలరు సూపర్గా ఉందండి. A C system, central lock, remote, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. వైట్ కలర్ బండి దొరికేదే తక్కువ. రెండు లక్షల యాభై వేలకే ఈ ఒక్క వెహికల్ అన్ని వదులుతానండి. Honda Amaze one lakh fifty thousand, one lakh fifty thousand అంటే లక్ష యాభై వేలకి మరి పదమూడు మోడలు, టాప్ ఎండ్ మోడల్ అండి. అదర్ స్టేట్ బండి, ఎన్ఓసితో పాటిస్తా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి పేరు పేరున కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ రెండు వేల తొమ్మిది ఎంత కాస్ట్ అంటారా? డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. రెడ్ కలర్ అండి, దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, తక్కువ రేటు అంటే ఎంత అంటారా? రెండు లక్షల ముప్పై ఐదు వేలకే ఇస్తానండి. Two lakhs thirty five thousand, two lakhs thirty five thousand అంటే రెండు లక్షల ముప్పై ఐదు వేలకి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి అదే విధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ కండిషన్ అండి. మరి డాట్సన్ అంటే ఓ లెక్క. పదిహేడు model, A C system, central lock, remote, screen touch కూడా ఉంది. నలభై వేలది. మరి నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఎక్సలెంట్ గా ఉంది. ఎంత అంటారా? Two lakhs twenty five thousand, రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మరి వదలద్దండి. మరి అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ.
అబ్బా, ఇటువంటి ఆఫరు, ఇంత ఆఫరు నేను ఎప్పుడు. అబ్బా, స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా? కేవలం పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అంటే రెండు లక్షల రూపాయలకి నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, remote, లోపల కూడా ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉంది. రెండు లక్షల రూపాయలకి స్విఫ్ట్ డిజైర్. స్విఫ్ట్ స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. రెండు లక్షలు, కేవలం టూ ల్యాక్స్. చూడండి, టాటా విస్టా రెండు వేల పన్నెండు, మరి A C system, central lock, screen touch కూడా ఉంది. సినిమాలు చూడొచ్చు. ఒక లక్ష పదివేలకి డీజిల్ వెహికల్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. వైట్ కలరు, లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అంటే లక్ష పదివేలకి ఈ ఒక్క వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మన వీడియోలు చూసే వాళ్ళంతా మరి లేట్ చేసుకోకుండా తీసుకెళ్ళండి. ఇండిగో, ఇండిగో అంటే ఒక క్లారిటీ అండి. లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్పాము. వన్ ల్యాక్, లక్ష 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 అంటే వన్ ల్యాక్కే ఈ ఒక్క వెహికల్. రెండు వేల ఎనిమిది, నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, central lock, remote, super condition అండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి అలాంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. సూపర్గా ఉంది. లక్ష లక్ష వన్ ల్యాక్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. బంపర్ ఆఫర్, వదిలితే దొరకదు. అదేవిధంగా టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ. అబ్బా, ఇటువంటి ఆఫర్ మళ్ళీ వదలదండి. మరి ఎంత అంటారా? లక్ష అరవై ఐదు వేలకి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. పన్నెండు model, A C system, central lock, remote, నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్ కూడా ఉంది. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు చూడొచ్చు. లక్ష అరవై ఐదు వేలకి ఈ రోజన్ని ఆఫర్, బంపర్ ఆఫర్, ఇరవై ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము. మరి అదేవిధంగా బా శాంట్రో అంటే ఒక క్లారిటీ అండి. ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ అంటే ఎనభై ఐదు వేలకి central lock, remote, A C system, Telangana బండి అండి. మరి టిఎస్ బండి. మరి ఈ ఒక్క వెహికల్ కేవలం ఎనభై ఐదు వేలకి ఐదు సంవత్సరాల ప్రెషర్ కార్డు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు. ఓమ్ని, ఓమ్ని అంటే క్లారిటీ అండి. ఎంత మోడలు? పదమూడు మోడల్ అండి. ఎంత కాస్ట్? ఒక లక్ష యాభై వేల రూపాయలు. సెంటర్ లాకు సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ. చాలా మంది చాలా వరకు అన్నా మాకు ఓమ్ని కావాలా, లగేజీలు తోలల్లా, ఫ్యామిలీతో పోవాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది కేవలం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. అదేవిధంగా జీపులు అంటే క్లారిటీ అండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మూడున్నర లక్ష రూపాయలకి రెండు వెహికల్ జీపులు ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా గివ్వేగా చూడండి, ఈ ఒక్క వెహికల్ మీ దగ్గరికే వచ్చి మరి ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ వెహికల్ కూడా డెలివరీ ఇస్తా, గివ్వేగా గిఫ్ట్. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, Skoda Superb, sun roof, A C system, రెండు లక్షల తొంభై వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. పదమూడు మోడల్ అండి. Swift Dzire V D I, super condition అండి. సెంట్రల్ లాక్, రిపోర్ట్, ఏసీ అన్ని ఉన్నాయండి. ఏపీ బండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి, రెడ్ కలరు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, హోండాయ్ కంపెనీలో కేఏ బండి ఒక లక్ష యాభై వేలకి ఈ వెహికల్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. అబ్బా ఇప్పుడు వచ్చింది చూడండి Maruti Eeco two thousand ten, మరి అంటే రెండు లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి, టూ ల్యాక్స్ టెన్ థౌజండ్. మరి చూడండి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ రెండు వేల పది సూపర్గా ఉంది కండిషను. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ కూడా ఉండదండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. పది మోడలు, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. టూ ల్యాక్స్ టెన్ థౌజండ్, రెండు లక్షల పదివేలు, రెండు లక్షల పదివేలు. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్స్ చూడండి, రెండు వినోవాలు ఉన్నాయండి. రెండు వినోవాలు అంటే పదకొండు మోడలు వినోవా, మరి తొమ్మిది మోడలు వినోవా, పదకొండు మోడలు ఆఫర్ ఆఫర్తో వదులుతానండి. అదేవిధంగా వినోవా కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు వినోవాలు ఒక బంపర్ ఆఫర్తో వదులుతా త్రీ డేస్లో. దీని రేట్లు కూడా చెప్తా. కేవలం ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, పదకొండు మోడల్ కొంటే తొమ్మిది model free, central lock, remote, A C సూపర్గా ఉన్నాయండి. బండ్లు షోరూమ్ ట్రాక్ ఉన్నాయండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. లోపల ఇంటీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అవుట్లుక్ కానీ సూపర్గా ఉన్నాయండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. రెండు వేల తొమ్మిది జీ జీ అంటారండి. అదేవిధంగా జీ ఫోర్ మరి రెండు వేల పదకొండు సూపర్ కండిషను, షోరూమ్ కండిషను. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. మరి మీరే చూడండి సోదరులారా, లేట్ చేసుకోవద్దు. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి లోపల ఇంటీరియర్ కానీ, మరి అదే విధంగా ఇనోవా అంటే ఒక బ్రాండ్ అండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అదే విధంగా ఈ యొక్క వెహికల్ చూడండి, స్కార్పియో రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. మరి వచ్చేసి ఎంత అంటారా, రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ యొక్క వెహికల్ వదులుతారండి. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ స్కార్పియో, స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి, ఇది దొరికేదే తక్కువ. ఎనిమిది మోడలు, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఈ యొక్క వెహికల్ నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు. ఎంత అంటారా, తక్కువ రేటు అండి, మూడు లక్షల యాభై వేలు. ఓనర్తోనే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా బొలెరో రెండు వేల పద్నాలుగు డిసెంబరు మూడు లక్షల యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. Three lakhs seventy five thousand, three lakhs seventy five thousand అంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఈ ఒక్క వెహికల్. చూడండి లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ మరి అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. కలర్ చూడండి, ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా స్కార్పియో అది కూడా ఉండదండి. మరి అదేవిధంగా ఎర్టిగా, ఎర్టిగా అంటే ఒక మేలండి. మరి పన్నెండు మోడలు డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. కేవలం నాలుగు లక్షల రూపాయలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తా. మరి సుమో కేవలం రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. పదమూడు మోడలు ఈ యొక్క వెహికల్ చూడండి. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఎంత కాస్ట్ అంటారా? నాలుగు లక్షల యాభై వేలకి ఇస్తానండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఫ్రెష్గా ఉంది. మరి అదేవిధంగా వోల్క్స్వ్యాగన్ పోలో కేవలం రెండు లక్షల యాభై వేలకి డీజిల్ వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా బొలెరో బొలెరో కేఏ బండి ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి, లక్ష ముప్పై వేలకి కేఏ బండి. రెండు వేల రెండు మోడలు, రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి, లక్ష ఇరవై వేలకి ఇస్తానండి. అదేవిధంగా సుమో ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి కేఏ బండి, రెండు వేల ఐదు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందండి. మరి లోపల ఇంటీరియర్ కానీ, మరి అవుట్లుక్ కానీ, టైర్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. కలర్ చూడండి, ఆ కలర్కి వల్ల. మరి అదేవిధంగా ఆ ఒక వెహికల్ జైలో అంటారండి. మరి సుమో లక్ష డెబ్బై ఐదు వేలు, వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఇస్తానండి. మరి ఈ యొక్క వెహికల్ సూపర్ కండిషన్ అండి. జైలో అంటే ఒక క్లారిటీ. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. అదేవిధంగా టాటా ఆర్యా రెండు వేల పదకొండు లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా క్వాలీస్, క్వాలీస్ అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల ఒకటి, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఎంత కాస్ట్ అంటారా? మరి లక్ష ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. వెరిటో, వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు, మరి డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు అండి. తక్కువ అంటే ఎంత అంటారా? మరి వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి మళ్ళీ మా వీడియోలు మరి ఈ మధ్య పెట్టడం లేదంటారు. మరి ముఖ్యంగా మా చిన్నారి చిట్టి తల్లి అంటే మా కూతురు మరి బెంగళూరు ఇంకా మరి ఆషాఢ మాసం వస్తుందంటే ఆ ఒక్క ప్రోగ్రాంలో మేము ఉండిపోయినాము. నాలుగైదు రోజులు వీడియోలు పెట్టలేకపోయినాము. ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదుని సాయంత్రము వీడియోలు తీస్తున్నాం. లేట్ చేసినందుకు మరి సోదరులారా ఏమనుకోద్దండి. అదేవిధంగా జైలో జైలో రెండు వేల పదహారు మరి చూడండి, ఆల్ కండిషన్ ఉండాది. మరి అన్ని అప్రూవల్ ఉన్నాయి. పదహారు మోడల్ అండి. మూడు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. Three lakhs fifty thousand. మరి ఈ ఒక్క వెహికల్కి ఇన్సూరెన్సు, వాటర్ ట్యాక్స్లు అన్నీ అప్డేట్ చేశామండి. మూడు లక్షల యాభై వేలకి బండి ఇస్తాం. అత్యవసరం అత్యవసరం అయితే మీకు మూడు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. మరి ఫోర్డ్ ఇండియవర్ మూడు లక్షల ఇరవై ఐదు వేలు. మరి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, షావర్లెట్ టవేరా అంటారండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ లోపల సూపర్గా ఉంది కండిషను. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా పోలో, పోలో అంటే ఒక క్లారిటీ అండి, కేవలం లక్ష ఇరవై వేలకి ఇస్తానండి. పదకొండు మోడలు, ఇంకా ఇరవై వేలు ఖర్చు కూడా ఉంది. సూపర్గా ఉంది కండిషను, అవుట్లుక్ కానీ ఏసీ కానీ. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ కండిషన్ అండి. ఎంత కాస్ట్ అంటారా? మరి మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి పదకొండు మోడల్ అండి. హోండాల కంపెనీలో ఈ యొక్క వెహికల్ ఎర్నా పదమూడు మోడల్ అండి. ఫ్లూడిక్ మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ టాటా ఆర్యా ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ముప్పై వేలకి పన్నెండు మోడల్ అండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ మరి రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి, పదకొండు మోడలు. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ రెండు లక్షల ఇరవై వేలకి పది మోడల్ అండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఓమ్ని ఓమ్ని అంటేనా ఒక క్లారిటీ అండి. వైట్ కలరు పదమూడు మోడలు, దొరికేదే తక్కువ, ఒక లక్ష ఎనభై వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి అదేవిధంగా ఇది జీప్ అంటేనా ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. మరి మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఇప్పుడు డబుల్ వన్ డబుల్ వన్ అంటే ఒక బ్రాండ్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎవరికి అదృష్టం ఉందో ఇది పెట్టినారంటే ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇప్పుడు నా దగ్గర ఉండేది ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ కూడా డబుల్ వన్ డబుల్ వన్ అనేసి ఈరోజు ఎక్కడో ఉన్న మళ్ళీని ఉన్నత స్థాయికి ఎదిగిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి నేను రుణపడి ఉంటా. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చూపించా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. గూగుల్ మ్యాప్లో మళ్ళీ కార్స్ అని కొట్టండి, మన యాప్ అంతా వస్తుంది. దయ ఉంచి ఈడుండి ఆల్ వెహికల్ కస్టమర్ వెహికలే, కస్టమర్ వెహికలే కాబట్టి మీరు వచ్చే ముందర సంవత్సరమో రెండేళ్ళు మేము తోలింటే దీంట్లో ఏముండేది ఏం లేనిది చెప్పగలుగుతాము. కాబట్టి ఒక మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకోండి. పదివేలు ఇరవై వేలు తక్కువ ఇచ్చినా కూడా డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్ మీరే మాట్లాడుకోవచ్చు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.